ప్రపంచంలోని రంగులన్నీ ఒకచోట కుప్పపోశారా అన్నంత అందంగా ఆహ్లాదంగా జరిగే హోలీ అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఇష్టమే. హోలీకి ఒక్కరోజు ముందు జరిగే కామదహనం గురించి కూడా చాలా మందికి తెలుసు. కామదహనం చేయడం వెనక రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఓ సమయంలో ధ్యాననిష్టలో ఉన్న శివుడిపై మన్మధుడు అంటే కాముడు పూల బాణాలు వేసి తపోభంగం కల్పిస్తాడు. తన తపస్సు భగ్నం చేసినందుకు శివుడు మన్మధుడిపై ఆగ్రహించి తన త్రినేత్రంతో కాముణ్ణి భస్మం చేస్తాడు. తర్వాత రతీదేవి మొర ఆలకించిన శివుడు శాంతించి మన్మధుణ్ణి తిరిగి బతికిస్తాడు. దీనికి గుర్తుగానే హోలీకి ముందు కాముని దహనం చేస్తారు. ఇక్కడ కామమంటే కోరిక, బాధ అని పెద్దలు చెబుతుంటారు. ఇక కామదహనాన్ని హోలికా దహనమని కూడా అంటారు. హిరణ్యకశిపుని సోదరి, ప్రహ్లాదుని మేనత్త హోలిక. ప్రహ్లాదుడు తన అన్నను చంపించాడన్న కోపంతో ఇంట్లోనే మంటలు రగిలించి అందులోకి ప్రహ్లాదుణ్ణి తోసే ప్రయత్నం చేస్తుంది. ఆ మంటలు ప్రహ్లాదుణ్ణి ఏమీ చేయకుండా హోలికను మాత్రం దహించి వేస్తాయి. అలా చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా హోలీకి ముందు రోజు కామదహనం చేయడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం.